చప్పిడి సంధ్యారాణిని అధిక కట్నం తీసుకురావాలని శారీరకంగా మానసికంగా వేధింపులకు గురి చేసి ఆమె మరణానికి కారకులైన భర్త సంతోష్ కుమార్, అతను తల్లిదండ్రులు కుమారి వసంతరావు, ఆమె చిన్నమామ చప్పిడి కొండలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి కె కృష్ణ డిమాండ్ చేశారు. సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద బాధిత కుటుంబ సభ్యులతో ధర్నా చేశారు. అలాగే ఈ కేసు విషయంలో కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వైఖరిని కూడా ఆయన ఖండించారు. స్థానిక కొత్తపేటలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద కుల నిర్మూలన పోరాట సమితి ఆధ్వర్యంలో కొల్లిపరలో ఇటీవల ఆత్మహత్యకు పాల్పడ్డ చప్పిడి సంధ్యారాణికి న్యాయం చేయాలని కోరుతూ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి కె కృష్ణ మాట్లాడారు. అధిక కట్నం కోసం సంధ్యారాణిని వేధిస్తూ మానసిక ఇబ్బందులకు గురి చేస్తూ ఆమె ఆత్మహత్యకు కారకులైన భర్త సంతోష్ కుమార్, అలాగే అత్తమామలు కుమారి వసంతరావు, చిన్నమామ చప్పిడి కొండలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పెళ్లి అయి 7 సంవత్సరాలు అయిందని, వారికి ఇద్దరు చిన్న పిల్లలని అయినప్పటికీ ఆమెను వేధించారని తెలిపారు. ఇవి తట్టుకోలేని సంధ్యారాణి ఆత్మహత్యకు పాల్పడిందని అన్నారు. సంధ్యారాణి బలవన్మరణంకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే మృతురాలి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ కట్నం కోసం వేధించారని తెలిపారు. పెళ్లినాడు 75 సెంట్ల పొలం, 3 లక్షల రూపాయల కట్నం, ఇంటికి కావాల్సిన సామగ్రిని ప్రతి ఒక్కటిని ఇచ్చామని, అయినప్పటికీ ఇంకా అధిక కట్నం కోసం వారు ఇబ్బందులు పెట్టి అమ్మాయిని నిలువునా చంపేశారని ఆవేదన చెందారు. దీనిపై ఉన్నతాధికారులు తగిన న్యాయం చేయాలని కోరారు. ధర్నా కార్యక్రమంలో జక్క బ్రహ్మయ్య, చలంచర్ల అంజీ, సిహెచ్ రాజశేఖర్, జంపాల దుర్గా, పెరుగు ధనలక్ష్మి ప్రసాద్, అందిశ్యాం, కనపర్తి బెన్హర్, ఎన్ పోతురాజు, రాపూరి రవి, చిన్నమ్మాయి, తిరువీధుల కోటేశ్వరరావు, కంచర్ల శేషు తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా నకిరేకల్లు మండలం కండ్లకుంట గ్రామానికి చెందిన యాదవ్ కులానికి చెందినటువంటి పెరుగు ధనలక్ష్మి ప్రసాద్ కుమార్తె సంధ్యారాణిని 2019లో కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామానికి చెందిన చప్పిడి కుమారి వసంతరావుల కుమారుడైనటువంటి సంతోష్ కుమార్కి ఇచ్చి వివాహం చేశారు. దాదాపుగా 3 లక్షల కట్నం, 75 సెంట్ల భూమి, కొంత బంగారాన్ని ఇచ్చి మొత్తం సామాన్లు ఇచ్చి పెళ్లి చేస్తే వాళ్ళకి ఇద్దరు బిడ్డలు కలిగిన తర్వాత ఆ చిన్న పిల్లలు, ఆడపిల్లకి 2 సంవత్సరాలు, మగపిల్లవాడికి 1 సంవత్సరంన్నర. ఇప్పుడు కొద్ది కాలం నుండి సంతోష్ కుమారు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ చిన్నమామయ్య చప్పిడి కొండలు ఈ అమ్మాయిని అధిక కట్నం తీసుకురావాలని నిరంతరం వేధించారు. 24/4/2025న ఆ అమ్మాయి ఒంటిపై డీజిల్ పోసుకొని తగలబెట్టుకుంది. ఆ తగలబెట్టుకున్న సందర్భంలో అత్త మామలు పక్క పక్కనే ఉండి పక్కపక్క నవ్వుకున్నారు తప్ప కనీసం ఆమెను కాపాడే ప్రయత్నం చేయలేదు. మార్గ మధ్యలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వచ్చి ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళి మెరుగైన వైద్యం కోసం గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేస్తూ ఉంటే 43 రోజులు మృత్యుతో పోరాడి ఆ అమ్మాయి ఈ నెల 5వ తేదీన చనిపోయింది.
ఆనాడు హాస్పిటల్లో చేరినప్పుడు కొల్లిపర ఎస్ఐ రెండు రకాల స్టేట్మెంట్స్ తీసుకున్నారు. ఆమె జడ్జి గారి ముందు కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్లో ప్రధానంగా తన భర్త సంతోష్ కుమారు, అత్త కుమారి వసంతరావు, ఆయన మామ వసంతరావు, ఆయన చిన్నమామ చప్పిడి కొండలు నిరంతరం వేధించారయ్యా, నా చావుకు కారణం వాళ్లే అని చెప్పేసి వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే దాన్ని పక్కన పెట్టి కొల్లిపర ఎస్ఐ కేవలం ఆమె భర్త అత్తమామల మీదే నామమాత్రం సెక్షన్లు పెట్టి వదిలేశారు.
కండ్లకుంట గ్రామం అండి. నా పేరు ధనలక్ష్మి. చనిపోయిన అమ్మాయి నా కుమార్తె పేరు సంధ్యారాణి, చప్పిడి సంధ్యారాణి. అయితే పెళ్ళైన దగ్గర నుంచి వాళ్ళ అత్త మామలు, వాళ్ళ చిన్న మామ, వాళ్ళ భర్త వేధింపులకి గురి అవుతుంది. పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఎన్నోసార్లు గొడవలు అయినాయి. మేము వచ్చాము, తీసుకెళ్ళాము, సర్ది చెప్పి మళ్ళీ పంపించాము. అయినా కానీ అవి ఏమి వాళ్ళకి దేవలేదు. వాళ్ళకి కట్నం సరిపోలేదంట. వాళ్ళకి పెళ్ళికి ముందు కట్నం వచ్చిద్దని తెలియదేమో మరి. పెళ్ళైన తర్వాత కట్నం కోసం బాగా ఏదిచ్చేవాళ్ళు. ఇద్దరు పిల్లలు పుట్టారు. అయినా కానీ వాళ్ళ మనసు కరగకుండానే బిడ్డని బాగా హింసించారు. ఆ అమ్మాయి అది తట్టుకోలేక డీజిల్ పోసుకుందండి. ఆ రోజు ఏం జరిగిందంటే 70,000 డబ్బులు దొంగతనం చేసిందని, అట్లయినా కానీ పిల్లని ఎల్లగొడదామని, చంపేద్దామని ఏదో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. వాళ్ళ ప్రయత్నమే నెగ్గింది. ఆ అమ్మాయి దానికోసం అవమానంగా ఫీల్ అయ్యి వాళ్ళు వాళ్ళ ముందే, వాళ్ళ అత్త మామ అక్కడ కూర్చొనే ఉన్నారంట, వాళ్ళ ముందే పోసుకుంది. అమ్మాయి ఇది అయిపోయి పోతున్నా కానీ వాళ్ళు చూసి నవ్వుకున్నారు. కానీ మేము మార్గం మధ్యలో ఉన్న ఆ గొడవ అవుతుంటే వెళ్ళి సర్ది చెప్పి వెళ్తా మళ్ళీ వచ్చేసరికి కూడా ఆ అమ్మాయిని అలానే కూర్చోబెట్టి ఉన్నారు. మేము వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పటికి గంటన్నర లేట్ అయిపోయింది అమ్మాయి. ఆ కారణంగానే అమ్మాయి చనిపోయింది. పోలీస్ వారి శాఖ మాకు సహకరించలేదు. అందుకని ఇక్కడ సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము, మా సమస్యలు చెప్పుకుందాము.